పాత్రికేయులందరికీ నమస్కారములు. నిన్నటి దినాన మాజీ శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డి మా ప్రియతమ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిపై, మరి అలాగే గౌరవ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ అన్న గారిపై ఆయన విమర్శలు చేయడం సబబు కాదు. ఛాలెంజ్ విసరడము దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నాయి. ఆయన మాట్లాడుతుంటే ముందే ఆయనకు ఒక బిరుదు అనేది రాయచోటి ప్రజలు ఆయనకు ఒక బిరుదు ఇవ్వడం జరిగింది, అబద్ధాల శ్రీకాంత్ రెడ్డి అని. మరి ఇప్పుడు మాజీ శాసనసభ్యుని హోదా కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చినా కూడా ఆయనకు బుద్ధి రావడం లేదు. అభివృద్ధి అంటే ఆయనకు తెలుసా అని చెప్పి అడుగుతున్నా నేను. అభివృద్ధి అంటే వారికి కానీ వారి ఫేక్ పార్టీకి కానీ, అంటే ఫేక్ వైసీపీ పార్టీకి తెలియదు. వారి యొక్క పునాదే, వైసీపీ పార్టీ యొక్క పునాదే అబద్ధాల, అంటే అబద్ధాల పునాదిలో నుండి వచ్చిన పార్టీ వైసీపీ పార్టీ, వారి యొక్క నాయకులు. ఆయన మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నాయి. ఆయన ఒక మాట అంటున్నాడు, నేను అంటే శ్రీకాంత్ రెడ్డి ఒంటరిగా వస్తాడంట, ఒంటరి అధికారులను పెట్టాలంట, అధికారులు సమాధానం చెప్తారంట. నీకు అధికారులు కాదు సమాధానం చెప్పాల్సింది, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ప్రజావేదిక వద్దకు రా. ప్రజావేదిక ముందర మా తెలుగుదేశం పార్టీ నాయకులందరం వస్తాము. మా మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారితో నీకు అవసరం లేదు, మేము వస్తాం. మేము అడిగిన మాటలకు నువ్వు సమాధానం ఇవ్వు. నీ ప్రభుత్వ హయాంలో మైనార్టీలకు నువ్వు న్యాయం చేశావా? 4 పర్యాయాలు మైనార్టీల ఓట్లతో గెలిచావు. మైనార్టీల ఓట్లకు నానా విధంగా వారికి మభ్యపెట్టి వారి చేత శాలువలు కప్పించుకొని వారి ఇళ్ల వద్దకు వెళ్ళి వారికి ప్రగల్భాలు పలికి వారి ఓట్లతో నువ్వు తీసుకొని మరి ఏం చేసావయ్యా నువ్వు? ఒక ఇటుక కూడా వారి గురించి పేర్చి ఇవ్వలేదు. నువ్వు చేసింది ఒకటే ఒకటి, నువ్వు చెప్పుకుంటున్నది నేను జిల్లా చేశానని. జిల్లా నీ వల్ల అయిందా? మా మంత్రివర్యులు ఇదివరకే దాని విషయంగా క్లుప్తంగా తెలియచేయడం జరిగింది. జిల్లా ఎందుకు వచ్చింది ఇక్కడికి? భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ రాయచోటిని జిల్లా కేంద్రంగా మార్చడం జరిగింది. దానిలో శ్రీకాంత్ రెడ్డి గారి గొప్పతనం ఏ విధమైనా లేదు. నువ్వు ఏమీ చేయలేదు ఇక్కడ. నువ్వు చేసింది దాచుకోవడం, దోచుకోవడం. నేను ఒక్కటే ఒకటి అడుగుతున్నా, నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ముంటే నువ్వు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో 300 కోట్ల రూపాయలకు పనులు చేశావు. మరి ఆ పనులు దాని గురించి పూర్తిగా వివరాలు ఇచ్చే ధైర్యము నీకున్నదా శ్రీకాంత్ రెడ్డి?
మరొక విషయం, నువ్వు దాదాపుగా 100 కోట్ల రూపాయలు దాంట్లో నువ్వు దోచుకోవడం జరిగింది. నువ్వు మాట్లాడుతావు సిగ్గు లేకుండా అభివృద్ధి గురించి. మా మంత్రి గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి పైన, అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పైన మీరు దాచుకోవాలా దోచుకోవాలనే సిద్ధాంతము మీకు మీ అధినాయకుడైన జగన్మోహన్ రెడ్డి గారికి అది తప్ప ప్రజలకు మేలు చేయాలా అనేది ఏ దిశన మీకు లేదు. అభివృద్ధికి చిరునామా మా నారా చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి ఎలా చేయాలని చెప్పి దానికి కేవలం 1.5 సంవత్సర కాలంలోనే రాయచోటి నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్న నాయకుడు ఎవరంటే మా గౌరవ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. ఏం చేసావయ్యా నువ్వు? మా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే మైనార్టీల న్యాయం జరిగింది. అప్పట్లో ఈద్గాకు స్థలం కేటాయించింది ఎవరు? అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే స్థలాన్ని కేటాయించి ఈద్గా నిర్మించడం జరిగింది. మరి అలాగే శ్మశాన వాటిక 7 ఎకరాల స్థలాన్ని ఇప్పించింది కూడా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే. శ్మశానానికి ప్రహరీ గోడ లేదని చెప్పి అప్పట్లో ప్రహరీ గోడను కూడా నిర్మించడం జరిగింది. అలాగే కోట్ల రూపాయల విలువ చేసే స్థలాన్ని మరి నడిబొడ్డులో షాదీఖానా కోసం నిర్మించడం జరిగింది. ఇమాం మౌజన్లకు వేతనాలు, 80 మసీదులకు ఇమాం మౌజన్లకు వేతనాలు ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వానిదయ్యా. ఎక్కడ మీరు ఒక పక్క దుల్హన్ పథకం కింద 50,000 రూపాయలు అందరికీ, మరి ఎవరైతే పెళ్లి కాని పేద కుమార్తెల వివాహాల కొరకు వారికి కూడా ఇవ్వడం జరిగింది. నువ్వు ఎక్కడ చేసినావయ్యా అభివృద్ధి? నువ్వు ఎక్కడ చెప్పు, నేను సూటిగా అడుగుతున్నా. మరి సిగ్గు లేక నేను సవాలు విసురుతున్నా అని చెప్పి చెప్తున్నావు. నీకు సవాలు విసిరేదే ప్రజలు విసిరేశారు నీకు సవాలు. ప్రజలందరూ కలిసి నీకు పక్కన కూర్చోబెట్టారు. నీకు నీ పార్టీకి 11 సీట్లే, అంటే ఒక క్రికెట్ టీం మాదిరిగా ఏర్పాటు చేసి ఇవ్వడం జరిగింది. ఇకనైనా నువ్వు సిగ్గు తెచ్చుకో. మా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారంగా మాట తప్పకుండా మడమ తిప్పకుండా గౌరవ మంత్రి వర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా ఆయన ఒకటే ఒకటి, నాకు ప్రజాశ్రేయస్సే నాకు ధ్యేయము, నా రాజకీయ యాత్ర కూడా నా యొక్క జీవన కాలం ఉన్నంత వరకు కూడా ప్రజా శ్రేయస్సు కొరకే బ్రతుకుతానని చెప్పి ఒక పక్క రాంప్రసాద్ రెడ్డి గారు కూడా వెళ్తున్న విషయము నువ్వు అర్థం చేసుకోవాలని చెప్పి శ్రీకాంత్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. ఇకనైనా నువ్వు కల్పపూరిత మాటలు మానుకో. అబద్ధాల శ్రీకాంత్ రెడ్డి అనే పేరు సార్థకం చేసుకున్నావు, దానితోనే నువ్వు మళ్ళీ నువ్వు నా పేరును తొలగించుకో అని చెప్పి ఆయనకు నేను హితవు పలుకుతున్నా. నేనే ఛాలెంజ్ చేస్తున్నా ఆయనకు, ఎక్కడికైనా కానీ మేమే మా నాయకులంతా వస్తాము, ప్రజావేదిక ఏర్పాటు చేయి, దాంట్లో మేము చెప్తాము. అధికారులకు పైన పడి అధికారులు ఏం చెప్తారయ్యా నీకు అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.